హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మీకు Government jobs update News update నుండి ఇవాళ నుండి తెలంగాణ అభ్యర్థులు కానీ అలాగే AP అభ్యర్థులకి సంబంధించి మనకు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఈ జాబ్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎక్కడ ఎక్కడ ఉన్నాయి ఇంటర్న్షిప్ మరియు మామూలుగా జాబ్స్ అప్డేటు మన హైదరాబాదు మరియు తెలంగాణ ఎక్కడ ఉన్నాయి నోటీస్ బోర్డు ఇవాళ మీకు తీసుకురావడం జరిగింది. సో మనం చూసుకున్నైతే ఈసీఎల్ టెక్నికల్ ఆఫీసర్ నుండి పోస్టులు రావడం జరిగింది. ఇది ఓవరాల్గా హైదరాబాద్ అటామిక్ ఎనర్జీ విభాగానికి చెందిన Electronic Corporation of India Limited నుండి 7 ఖాళీల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. ఓకే అండి, దీంట్లో ప్రాజెక్ట్ ఇంజనీర్స్ ఒకటి, అలాగే టెక్నికల్ ఆఫీసర్స్ 6, అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఇంజనీర్ 3, project engineers 1, మొత్తం కలిపి 7 పోస్టులకి ఇది టెక్నికల్ ఈసీఐఎల్ టెక్నికల్ ఆఫీసర్ నుండి మనకి రావడం జరిగింది. అలాగే దీనికి అర్హత చూసుకున్నట్లయితే మనకి అర్హత దీనికి చూసుకున్నట్లయితే మనం ఒకేసారి చూసుకుందాం. అర్హత చూసుకున్నట్లయితే కనీసం 60% మార్కులతోటి పోస్టును అనుసరించి సంబంధిత మార్కుల విభాగాలు అంటే 60% మార్కులతో కానీ డిప్లొమా కానీ బీఈ బీటెక్తో పాటు ఉద్యోగ అనుభవం ఉండాలి అండి. దీనికి బీటెక్ కానీ అలాగే డిప్లొమా కానీ ఉద్యోగ అనుభవం ఉండాలి ఈ పోస్ట్ అనుసరించాలంటే 7 పోస్టులకి. అంటే దీంట్లో ఏంటంటే వేతనం వచ్చి నెలకు చూసుకున్నట్లయితే వేతనం గురించి నెలకు 40,000 నుండి రెండో ఏడాది 45,000, అలాగే మూడో ఏడాది 50,000, నాలుగో ఏడాది 55,000, అలాగే టెక్నికల్ ఆఫీసర్కి ఇది వచ్చి నెలకి 55,000 4 సంవత్సరాలు కలిపి. అంటే ఇదేంటంటే ఆటామిక్ ఎనర్జీ నుండి 4 సంవత్సరాలు కాంట్రాక్ట్ పై తీసుకుంటున్నట్టు ఉన్నట్టుంది. ఓకే, చూసుకున్నైతే మనకి టెక్నికల్ ఆఫీసర్ నుండి 25,000 అంటే రెండో పోస్ట్ అండి. టెక్నికల్ ఆఫీసర్ నుండి 25,000 శాలరీ, రెండో ఏడాది 28, మూడో ఏడాది 31,000. అలాగే అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఇంజనీర్కి 24,804 రూపాయలు ఇవ్వడం. దీని వయసు చూసుకున్నైతే మనకి 33 ఏళ్ళు మించకూడదండి, 33 సంవత్సరాలు మించకుండా ఉండాలి. అంటే మినిమం 18 సంవత్సరాల నుండి 33 సంవత్సరాలు. అలాగే టెక్నికల్ ఆఫీసర్కి అలాగే ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టులకి 30 ఏళ్ళు మించకూడదని ఇచ్చారు. అక్కడ 33 ఏళ్ళు ప్రాజెక్ట్ ఇంజనీర్కి, ఇక్కడ ఇంజనీర్ పోస్టులకి ప్రాజెక్ట్ ఇంజనీర్కి అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఇంజనీర్కి 30 సంవత్సరాలు నిండకుండా ఉండాలని ఇచ్చారు. అలాగే మనకి విద్యార్హతలు ఉద్యోగ అనుభవం ఇంటర్వ్యూలు ఆధారంగా చూస్తారు. ఇది ఎంపిక ఎలా ఉంటుందంటే విద్యార్హత ఒకటి, ఉద్యోగ అనుభవం అంటే ఏమన్నా ఏరియా కంపెనీలు చేసిన అనుభవం ప్రకారం, అలాగే ఇంటర్వ్యూ ద్వారా తీసుకుంటారు. దీనికి లాస్ట్ డేట్ చూసుకుంటే 26/3/2025 అంటే మార్చి 26 వరకు ఉంది. దీనికి పంపించవలసిన చిరునామా చూసుకుంటే Corporate Learning and Development Centre, Nalanda Complex, Electronic Corporation of India Limited, TIFR Road, ECL Post, Hyderabad సంబంధించండి. ఇది అఫీషియల్ వెబ్సైట్ చూసుకుంటే మనకి పంపించాల్సింది. ఇది ఆన్లైన్లో కూడా అప్లై చేయొచ్చు. హెచ్టి అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ ఉంది, చూసుకోండి. ఇప్పుడు మనం బ్యాంక్కి సంబంధించి ఎగ్జిట్ బ్యాంక్కి సంబంధించి పోస్టులు తెలుసుకుందాం. ఇది ఈసీఎల్ ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ గురించి, అలాగే అసిస్టెంట్ ప్రాజెక్ట్ ఇంజనీరింగ్ గురించి ఓవరాల్గా దీనికి 7 పోస్టులు ఇవ్వడం జరిగింది. అది చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము ఎగ్జిమ్ బ్యాంక్ నుండి తీసుకుందాం. ఓవరాల్గా మనం ఇక్కడ జాబ్కి సంబంధించి తెలుగు అభ్యర్థికి సంబంధించి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మనము ఇవ్వడం జరుగుతుంది. కొత్త వారు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, తెలియ ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మనం చూసుకుంటే ఎగ్జిమ్ బ్యాంక్లో ముంబైలోని Export Import Bank of India EXIM Bank నుండి 28 పోస్టులు భర్తీకి, అంటే ఇది ఆల్ ఇండియా వైజ్ ముంబై 28 పోస్టుల భర్తీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకుంటారని. దీనికి ఎలా ఉంటుందంటే management training digital technology 10 పోస్టులు, management train research and analysis అంటే అది డిజిటల్ టెక్నాలజీ. ఇక్కడ రీసెర్చ్ అండ్ అనాలిసిస్కి 5 పోస్టులు ఇచ్చారు. అలాగే మేనేజ్మెంట్ ట్రైన్ అండ్ రాజ్ బాస్ 2, మేనేజ్మెంట్ ట్రైన్ లీగల్కి 5, డిప్యూటీ మేనేజర్ లీగల్కి 4 పోస్టులు, డిప్యూటీ మేనేజర్ 1. ఓవరాల్ చూసుకున్నైతే మనకి 28 పోస్టులకి ఇవ్వడం జరిగింది. దీనికి కనీసం అర్హత 60 మార్కులతో సంబంధిత విభాగాల్లో బీఆర్ బీటెక్తో అలాగే MCA or PG law degree ఎంబీఏతో పాటు ఉద్యోగ అనుభవం ఉండాలండి. అంటే ఉద్యోగ అనుభవం ఇక్కడ ఖచ్చితంగా మెన్షన్ చేశారు. దీనికి గరిష్ట వయసు చూసుకున్నైతే అంటే ఫిబ్రవరి 28, 2025 నాటికి ఎస్సీ ఎస్టీలకు 37, 33 ఏళ్ళు, అలాగే ఓబీసీలకు 31 నుంచి 33 ఏళ్ళు, ఈడబ్ల్యూఎస్కి యూఆర్ నుండి అంటే ఇక్కడ ఏజ్ రిలేషన్తో మొత్తం కలిపి యూఆర్కి 28 నుంచి 40 ఏళ్ళు వేతనం ఇట్లా వయసు నిమిషం ఉంది. అలాగే దీనికి వేతనం చూసుకున్నైతే నెలకు వచ్చిన ప్రకారం చూసుకుంటే శాలరీ ప్రకారం అంటే సీనియర్ నెలకి మేనేజ్మెంట్ ట్రైన్కి 65,000, అలాగే డిప్యూటీ మేనేజర్కి 48,480, అలాగే 85,920, మేనేజర్కి 85,920 నుంచి 1,05,280 వరకు శాలరీ వేతనం ఉండొచ్చు. అలాగే ఇది ఎలా ఎంపిక చేస్తారంటే రాత పరీక్షతో పర్సనల్ ఇంటర్వ్యూ పరీక్ష మరియు పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా తెలుసుకోవచ్చు. దీనికి ధృవపత్రాల పరిశీలన ఉంటుంది. వైద్య పరీక్ష ఆధారంగా కూడా తీసుకుంటారు. అంటే ఆ రాత పరీక్ష, పర్సనల్ ఇంటర్వ్యూ, అలాగే అంటే వెరిఫికేషను, తర్వాత వైద్య పరీక్షల ఆధారంగా తీసుకోవడం జరుగుతుంది. అలాగే మనం చూసుకుంటే దీనికి దరఖాస్తు రుసుము ఎంత ఉండొచ్చు అంటే జనరల్ ఓబీసీలకు 600, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులు ఈడబ్ల్యూసీ మహిళలకైతే 100 రూపాయలు. సో దీన్ని ఆల్రెడీ అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ జరిగింది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం ఆల్రెడీ 22/3/2025 నుండి స్టార్ట్ కావడం జరిగింది. ఎండింగ్ డేట్ చూసుకున్నట్లయితే 15/4/2000 అంటే april 15 వరకు ఎండింగ్ డేట్ ఉంది. దీనికి రాత పరీక్ష కూడా ఇవ్వడం జరిగింది. మే 2025 వెబ్సైట్లో, ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి, దీంట్లోకి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోండి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇంటర్న్షిప్కి సంబంధించి హైదరాబాద్లో అంటే ఇంటర్న్షిప్ అండి, అంటే ట్రైనింగ్ ఇంటర్న్షిప్కి సంబంధించి మనం తెలుసుకుందాం. అంటే ఎవరైనా బిజినెస్ డెవలప్మెంట్కి సంబంధించి సేల్స్ నుండి సంస్థ వచ్చి జిగ్లర్ ఏరోస్పేస్ నుండి. అలాగే నైపుణ్యాలు చూసుకుంటే digital email, social and media marketing, English మాట్లాడడం, రాయడం ఇవి వచ్చింటే సేల్స్ ఇక్కడ ఉంది. స్టైఫండ్ చూసుకుంటే నెలకు 8,000 నుండి ప్లస్ ఇన్సెంటివ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది అఫీషియల్ వెబ్సైట్ కింద ఇవ్వడం జరిగింది. మనము అలాగే ట్రైనింగ్ కోఆర్డినేటర్ సంబంధించి ఇది రెండోదండి. రెండో సంబంధించి కింద ఇంటర్న్షిప్ అండి. ఇది ఇంటర్న్షిప్కి సంబంధించి అంటే 1 year 2 years internship, అంటే ఇంటర్న్షిప్ ద్వారా తర్వాత నెక్స్ట్ కంపెనీకి కూడా మనకి స్టైఫండ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాకుండా ఇటు తీసుకుంటారు. అలాగే మన సంస్థ దీన్ని మీనా ఫోన్ సెకా నైపుణ్యాలు చూస్తే కంటెంట్ రైటింగు, అలాగే ఎఫ్ఐటి కమ్యూనికేషన్ ఇంగ్లీష్ రాయడం, ఎంఎస్ ఎక్సెల్ స్టైఫండ్ అంటే ఎంఎస్ ఉండాలి, ఎక్సెల్ ఎంఎస్ స్టైకెల్ ఎక్సెల్ రాయి ఉండాలి, ఇంగ్లీష్ రాయడం రావాలి, ఎంఎస్ ఎక్సెల్ ఉండాలి. దీనికి స్టైఫండ్ చూస్తే 10,000 అండి. అలాగే మనం ఇది అఫీషియల్ లింక్ అండి. అలాగే బిజినెస్ డెవలప్మెంట్ సేల్స్ చూస్తే అది అడమెక్ మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్. అలాగే నైపుణ్యాలు బిజినెస్ అనాలిసిస్, అలాగే database management system, English Telugu మాట్లాడడం రాయడం ఉంచాలి. దీనికి నెలకు స్టైఫండ్ వచ్చి 20,000 అండి. వీటి దరఖాస్తు గడువు వచ్చి april 10 వరకు ఇచ్చారు లాస్ట్ డేట్ చూసుకుంటే. అలాగే సోషల్ మీడియాలో మార్కెటింగ్ వచ్చి సంస్థ బిఎం ఫుడ్స్ నుంచి digital Instagram social media marketing English మాట్లాడడం రాయడం స్టైఫండ్ వచ్చి 7,000 నుండి 10,000 వరకు. అలాగే వెండింగ్ మిషన్ రిఫిలర్ నుండి వెండింగ్ మిషన్ రిఫిలర్ అంటే హంగ్రీ పిక్నిక్ సంస్థ నుండి ఆపరేషన్స్ అంటే దీనికి స్టైఫండ్ వచ్చి 4,000 అండి. ఈ రెండింటికి దరఖాస్తు వచ్చి april 6 వరకు ఉంది. అలాగే ఫీల్డ్ సేల్స్ ప్రకారం క్లింక్ సంస్థ నుండి ఈమెయిల్ మార్కెటింగ్ అండి, ఇంగ్లీష్ మాట్లాడడం, సేల్స్ చేయడం. అలాగే దీనికి స్టైఫండ్ వచ్చి 15,000, దరఖాస్తు గడువు april 12 వరకు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చి ఫీల్డ్ సేల్స్కి సంబంధించి april 12 వరకు ఉంచారు. అలాగే బిజినెస్ డెవలప్మెంట్ సేల్స్కి సంబంధించి స్వైప్ సంస్థ స్వైప్ సంస్థలు నైపుణ్యాలు client and interaction, effective communication, interpersonal skills and negotiation and problems solving, sales pitch నుండి స్టైఫండ్ చూసుకున్నట్లయితే 15,000 నుండి 20,000 మధ్య వరకు ఉంటుంది. దీని లాస్ట్ గడువు చూస్తే april 9 వరకు ఉంది. ఇది ఇవాళ మనం తీసుకుంది. అలాగే మన ప్రకాశం డిస్టిక్ సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రకాశం డిస్టిక్లో అయితే ప్రకాశం జిల్లా డిసిహెచ్ఎల్ పరిధిలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఏరియా నుండి ఆసుపత్రిలో 16 పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతున్నారు. ఆడియోమెట్రిక్ టెక్నీషియన్ నుండి 1, ల్యాబ్ టెక్నీషియన్ నుండి 2, థియేటర్ అసిస్టెంట్ 3, ఆఫీస్ సబార్డినేట్ 2, post mortem assistant నుండి 2, జనరల్ డ్యూటీ అటెండెంట్కి 6. పోస్టును అనుసరించి 10th intermediate 10th అలాగే ఇంటర్మీడియట్ బీఎస్సీ డిఎంటి, అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో ఏడాది అప్రెంటిస్షిప్ అంటే ఒక ఏడాది ట్రైనింగ్ ఉన్నట్టు. అలాగే వయసు ఉంటే 1/7/2000 నాటికి 42 ఏళ్ళు మించకుండా ఉండాలి. దరఖాస్తు తేదీ వచ్చి 24/3/2020 అంటే మార్చి 24 వరకు ఇచ్చారు. దరఖాస్తు చిరునామా చూసుకుంటే అఫీషియల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. అది మీ ముందుకు తీసుకున్న అఫీషియల్ లింక్ చూసుకున్నైతే https://prakasam.apgovernment.in నుండి అఫీషియల్ నుండి రావడం జరిగింది. ఇదే అండి ఇవాళ మీకు గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి ఇవ్వడం జరిగింది.